అందరికీ నమస్కారం. ఈ రాగుల పౌడర్ తోటి రాగి మాల్ట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్. ఇంకేదైతే ఒక 3 స్పూన్లు రాగి పిండి తీసుకున్నాము. మెత్తగా ఉండాలి పౌడర్ అయితే. ఇక ఈ పౌడరు రాగుల పౌడరు చాలా మెత్తగా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వాటర్ కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ పెట్టి పొయ్యి మీద పెట్టి బాగా మసలనిచ్చేయాలి. ఒక కప్పు పిండికి 4 కప్పుల వాటర్ అయినా పోసేసుకోవచ్చు. ఇలా వాటర్ మసులుతూ ఉంటే మనం కలిపిన రాగుల పిండి లిక్విడ్ పోసేస్తే మనకు తొందరగా ఉండలు రాకుండా ఉంటాయి. నీట్గా మంచిగా ఉండలు లేకుండా మనకు ఇది రాగి మాల్ట్ రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన దాంట్లో మనం బెల్లమైన వేసుకోవచ్చు. ఇంకా మేమైతే పటిక బెల్లం వేసాము. దీంతో కూడా చాలా టేస్ట్ ఉంటుంది మనకు, బెల్లం కంటే కూడా ఇంకెక్కువ టేస్ట్ ఉంటుంది. ఇది షుగర్కు బదులు ఇది వాడుకోవచ్చు ఎప్పటికీ. చలవ కూడా ఉంటుంది పిల్లలకి. ఇలా వేసినాక మళ్ళీ కొంచెం పలచగా అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్కు కొంచెం ఇలాచి పొడి చల్లేసుకొని మనం మూత పెట్టి కొంచెం ఉమ్మగిలని అలా వేడి మీద మూత పెడితే మంచిగా ఉమ్మగిలిపోతుంది. తర్వాత వేడి పాలు పోసి కలపనిచ్చి ఒక్కసారి లేచి ఉడకగానే ఇంకా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసుకొని ఇది గ్లాసులో పోసేసుకొని, ఎక్కువ డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. మనకు కూడా ఇంకా టిఫిన్ చేసేలాగా ఉండదు. టిఫిన్ చేయకున్నా ఇంకా దీంతో సరిపెట్టేసుకోవచ్చు, అలా ఉంటుంది. ఎండాకాలం అయితేనేమో పెరుగు కలిపి చేసుకునే జావ చేసుకోవచ్చు. చలికాలం అయితే ఇలా పాలు పోసి వేడి వేడి పాలు వేడివేడిగా పాలు తాగినట్టు తాగొచ్చు. బెల్లమైన వేసుకోవచ్చు, పటిక బెల్లమైన వేసుకోవచ్చు, షుగర్ అయినా వేసుకోవచ్చు, మనకు నచ్చింది వేసుకోవచ్చు. పాలు కూడా చిక్కటి పాలు పోసుకున్నామంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. ఇక రోజు రాగుల పౌడర్ వాడాలనుకునే వాళ్ళు రోజుకొక రకము సీజన్ బట్టి కూడా మనం చేసుకునే విధంగా.